హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి శనివారాల పండగ అంటే చాలా బాగా చేస్తారండి. అందుకోసమనేసి అక్కడికి వెళ్తున్నాము. ఈ డబ్బులు కానీ అక్కడ ఇవ్వడానికి తీసుకెళ్తున్నాను అనమాట. మేము వచ్చేసి మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళాము. నేను మా బాబు వచ్చేసి ఆటోలో వెళ్ళాము. మా అక్క వాళ్ళు వచ్చేసి బండిలో వెళ్ళారండి. ఇంకా అందరూ బండిలో వెళ్ళడానికి కుదరలేదనేసి మా అక్క వాళ్ళు బండిలో వెళ్ళారు. అందరం కలిసి కొండ దగ్గరకు వచ్చేసాము. ఇంకా అందరం కలిసి మా అక్క మేమందరం కలిసి లోపల గుళ్ళోకి వెళ్ళామండి. చాలా రష్ ఎక్కువగా ఉందండి. ఈ పక్క సైడ్ వచ్చేసి చిన్నపిల్లలు, తర్వాత వచ్చేసి వయసు అయిపోయిన వాళ్ళని పంపిస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసి మామూలుగా ఉన్న వాళ్ళందరినీ పంపిస్తున్నారు అనమాట. లోపల వచ్చేసి రాళ్ళ కింద అండి దేవుడు ఉండేది. అక్కడ వీడియో తీయడానికి కానీ అవ్వదు, చాలా మబ్బుగా ఉంటుంది. అందుకోసం అనేసి మేము లోపల వీడియో తీసేదానికి కుదరలేదండి. దేవుడి దర్శనం అయిన తర్వాత బయట వచ్చేసామండి. చూడండి, వీళ్ళ కోసమేనండి నేను డబ్బులు తెచ్చింది. ఇంకా అక్కడ వీడియో తీయలేదు. తర్వాత ఈ వీళ్ళకందరికీ డబ్బులు పంచేసిన తర్వాత మేము ఇంకా సత్రంలోకి వెళ్ళామండి భోజనం చేయడానికి. ఇక్కడ వచ్చేసి అన్నదానం జరుగుతుంది. లోపలికి వెళ్ళామన్నమాట. అన్నదానం జరిగేదాకి మేము భోజనం చేసిన తర్వాత బయట వచ్చామన్నమాట. బయట వచ్చేసిన తర్వాత మా బాబు వచ్చేసి ఆ కొండపైకి వెళ్ళాలని చెప్తున్నాడు. మా అక్క అడిగింది, ఆ కొండపైన ఏముంటుందంటే పెద్ద గోపురం లాగా ఉంటుంది. ఆ గోపురాన్ని చుట్టి కిందకి వస్తారు. అక్కడంతా కానీ చాలా ప్లేస్ ఉందండి కూర్చోవడానికి, కానీ బాగుంటుంది అక్కడికి వెళ్తే అని చెప్పినాను. ఇంకా పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అండి. ఇంకా ఇట్లా చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళాలంటే చాలా కష్టమండి. అందుకనేసి మేము పైకి వెళ్ళలేదనమాట. ఇంకా ముందరకు వచ్చామన్నమాట. ఇంకా కొద్ది ముందరకు వచ్చిన తర్వాత మా అక్క గాజులు వేయించుకుంటానని చెప్పింది. సరే అని చెప్పి అక్కడ వెయిట్ చేసాము. గాజులు వేయించుకుంది. గాజులు వేయించుకునిందండి. చూడండి ఎంత బాగుండాయి గాజులు. కానీ ఇటు సైడ్ వచ్చి కూర్చున్నామండి. ఇక్కడ పిల్లలు వచ్చేసి ఈ బెలూన్లను పేలుస్తున్నారు. మేము చూసాము అందులోకి ఏం వేస్తున్నారు అనేసి. వాళ్ళు వండుకొని, పిల్లలు వండుకొని అందులోకి వచ్చేసి బాల్స్ వేస్తున్నారు అని చెప్పినారు. ఆ పెద్ద ఆయన్ని అడిగితే బాల్స్ వేస్తే కళ్ళుకి వచ్చి పడిపోతుంది, అందుకనేసి అందులోకి పెసులు వేస్తున్నానని చెప్పినాడు. కొద్దిసేపు అయిన తర్వాత మా అక్క, మా అక్క వాళ్ళ పాప ఇద్దరు వచ్చినారండి. కాసేపు అక్కడ కూర్చొని ఇంకా పిల్లలందరూ ఐస్ క్రీమ్లు తిన్నారు. అక్కడ కొంతసేపు ఉన్నాము. ఇంకా మాకు టైం అయిపోతుంది అనేసి మేము బయలుదేరేసామన్నమాట. మా అక్క వాళ్ళు వండుకుని ఇంకా సరే మీరు వెళ్ళండి, మేము గుడికి వెళ్ళేసి వస్తామని చెప్పినారు. మా అక్క మేమందరం కలిసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చామండి. ఇంకా చూడండి, వచ్చి రాగానే మా బాబు చూడండి కోళ్ళను తరిమే పని పట్టినాడు. ఒరే అవి దొరకవు రారా అంటే కూడా వినకుండా వాటి కోసం పరిగెత్తుతా ఉన్నాడు. ఆ చెట్టును చూడండి ఊగిచ్చేది. ఆ చెట్లో ఉన్న చిన్న చిన్న కాయలంతా పెరికేస్తాను. వద్దురా మంచి కాయలు పెరికిస్తానని చెప్పినాను. ఇంకా వినకుండా మళ్ళా కోళ్ళను తరిమేదానికి వెళ్ళాడు కూడానే పరిగెత్తాడు. తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత వచ్చాడనమాట. ఇంకా మేమందరం కలిసి అక్కడ ఉన్న జామకాయలు పీక్కొని వచ్చి తిన్నాము. తర్వాత వచ్చేసి అందరం బండిలో పోయేదానికి అవదనేసి నేను మా బాబు వచ్చేసి ఆటోలో వెళ్ళాము. మా అక్క వాళ్ళు బండిలో వచ్చేసారు. మీ ఊర్లో వచ్చేసి శనివారాల పండుగ ఎలా జరుపుకుంటారనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.